చైతన్య స్ఫూర్తి అల్లూరి సీతారామరాజు అని ఐఎఫ్టియు నాయకులు జె వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. బ్రిటిష్ పాలకుల అకృత్యాలకు వ్యతిరేకంగా పోరాడిన అల్లూరి సీతారామరాజు ఎప్పటికీ చైతన్య స్ఫూర్తిగా నిలుస్తారన్నారు. కాకినాడ పోర్ట్ రైల్వే స్టేషన్ వద్ద ఐఎఫ్టియు జెండా ఆవిష్కరించి అల్లూరి సీతారామరాజు వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరి త్యాగాలు, పోరాట పటిమ, తెల్లదొరల పెత్తందారీ వ్యవస్థపై చేసిన తిరుగుబాటును వివరించారు. ఆయన స్ఫూర్తిగా మనమంతా ముందుకు సాగాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన్యం వీరుడు, గెరిల్లా పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు హత్య చేసి నేటికి 100 సంవత్సరాలు పూర్తి. ఈ సందర్భంగా మే 7న ఐఆర్లో కాకినాడలో ఉమ్మడి తూర్పు సీతారామరాజు వర్ధంతిని ఈ రోజు నిర్వహించుకోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు పోరాట వారసత్వాన్ని నేటికి కొనసాగించాల్సిన ఈ రోజు కొనసాగుతూ ఉంది. ఎందుకంటే కాలం నాటి దోపిడీ పీడనలో కొనసాగుతున్నాయి. నిరుద్యోగం పెరిగింది, అసమానతలు పెరిగాయి, పేదరికం పెరిగి విద్యా వైద్యం అందరికీ అందుబాటులో లేవు. యువతరాన్ని, విద్యార్థుల్ని, మహిళ అందరినీ పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. మౌలికమైన సమస్యలను పరిష్కరించకుండా ఈ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో ప్రాంతీయ విద్వేషాలు సృష్టించి పాలక ఓట్ల కోసం, సీట్ల కోసం, తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ దేశ ప్రజల్ని వాడుకుంటా ఉన్నారు. దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అల్లూరి సీతారామరాజు పోరాట స్ఫూర్తితో పోరాడితే తప్ప దేశంలో ఈ నిరుద్యోగం తగ్గదు, పేదరికం తగ్గదు, అసమానతలు పోవు. విద్య వైద్యం కావాలంటే, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి అంటే ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు పోరాట స్ఫూర్తితో మరో స్వతంత్ర పోరాటానికి దేశ యువతరం ప్రజలు సిద్ధం కావాలని కార్మిక వర్గం తరపున ఐఎఫ్టియు దేశ ప్రజలందరికీ.